వర్గీకరణపై సుప్రీంకోర్టులో కాంగ్రెస్ ప్రభుత్వం బలమైన వాదనలు వినిపించారన్నారు సీఎం. అలానే కాంగ్రెస్ ప్రభుత్వ పోరాటంతోనే సుప్రీంకోర్టు అనుకూల తీర్పిచ్చిందని, వర్గీకరణను అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని, ఇప్పటికే ప్రకటించిన ఉద్యోగాల్లో వర్గీకరణ అమలు చేస్తామన్నారు ముఖ్యమంత్రి రేవంత్. దేశంలో అందరికంటే ముందు ABCD వర్గీకరణ అమలు చేస్తామన్నారు సీఎం రేవంత్. అవసరమైతే ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలోనూ వర్గీకరణను అమలు చేస్తామన్నారు ముఖ్యమంత్రి. వర్గీకరణపై సుప్రీంకోర్టులో కాంగ్రెస్ ప్రభుత్వం బలమైన వాదనలు వినిపించిందన్నారు ముఖ్యమంత్రి. కాంగ్రెస్ ప్రభుత్వ పోరాటంతోనే సుప్రీంకోర్టు అనుకూల తీర్పిచ్చిందని, వర్గీకరణను అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని, ఇప్పటికే ప్రకటించిన ఉద్యోగాల్లో వర్గీకరణ అమలు చేస్తామన్నారు ముఖ్యమంత్రి రేవంత్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడిచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము. కాబట్టి ఈరోజు ఈ సభ అందరూ కూడా ఈ అంశం మీద ఏకాభిప్రాయానికి వచ్చి మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంపూర్ణంగా సహకరించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడిచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము. కాబట్టి ఈరోజు ఈ సభ అందరూ కూడా ఈ అంశం మీద ఏకాభిప్రాయానికి వచ్చి మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంపూర్ణంగా సహకరించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను విజ్ఞప్తి.